హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. ఈరోజు దేవుని వాగ్దానము కీర్తన గ్రంథము నలభైవ అధ్యాయము నాలుగవ వచనము. గర్విష్ఠులనైనను త్రోవ విడిచి అబద్ధముల తట్టు అబద్ధముల తట్టు తిరుగు వారినైనను లక్ష్య పెట్టక యెహోవాను నమ్ముకుని వారు ధన్యుడు. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఎలాంటి పరిస్థితులతో ఉండి ఈ వాగ్దానం చూస్తున్నారో నాకైతే తెలియదు, కానీ దేవుడు సెలవిస్తున్నాడు, గర్విష్ఠులైనను అలాగే త్రోవ విడిచి అబద్ధాలు చెప్పేవారి తట్టైనను తిరగవాక నా కుమారుడా, నా కుమార్తె, వారి తట్టు తిరగకుండా ఉంటే నువ్వు ధన్యుడిగా ఉంటావు, లేకపోతే ధన్యుడిగా ఉండవు. త్రోవ విడిచే వారి దగ్గరికి వెళ్ళవాక. మొన్నటిదాకా వారు నా యందు భయభక్తులే కలిగి ఉండొచ్చు, ఇప్పుడు నా యందు భయభక్తులు కలిగి ఉంటున్నారు. త్రోవ తప్పి అబద్ధాలు ఆడుతున్నారు. నేను అది నీకు తెలుపుతున్నా, అబద్ధాలు ఆడుతున్నారు వెళ్ళవాక అని. కానీ నువ్వు మూర్ఖత్వంగా వెళ్తున్నావు. అలా వెళ్ళవాక నా కుమారుడా, నా కుమార్తె, నువ్వు త్రోవ విడిచి వెళ్తావు. నువ్వు కూడా విడిచినట్లే వాళ్ళ తట్టు తిరిగిన అంటే నువ్వు నన్ను విడిచినట్లే వారిలాగా అయిపోతావు, వారిలాగా శాపం కొని తెచ్చుకుంటావు, నా రాజ్యానికి వారసుడు అవ్వలేవు. కాబట్టి నా మాట ఆలకించు నా కుమారుడా, నా కుమార్తె, నీవు అదే వారి తట్టు తిరక్క, వారిని లక్ష్య పెట్టగా వారి వైపే తిరగకుండా నన్ను చూస్తూ నడిచావనుకో, నీవు ధన్యుడు అవుతావు. పేతురు చుట్టూ ఉన్న సుడిగుండాలు చూశాడు, అలాగే నువ్వు కూడా చూస్తే మునిగిపోతావు. జాగ్రత్త. ఆనాడు పేతురు చూశాడు. అలాగే ఒకటే కాదు, నీ చుట్టూ ఉన్న సమస్యలు లోతుల్లో మునిగిపోతాను అనుకుంటున్నావు, ఏం మునిగిపోవు, నేను అయిపోతాను, నా పరిస్థితి అయిపోయింది కా అని వాటి వైపు చూడవాక వాటి తట్టు తిరిగి ఎట్లా నేను బతకగలనా అని ఆలోచించాక నన్ను చూస్తూ నడువు, నన్ను చూస్తూ నడువు, అద్భుతంగా నిన్ను కాపాడుతా. నువ్వు ఉన్న శ్రమలు నువ్వు కొని తెచ్చుకున్నవచ్చు, లేకపోతే పరీక్షగా నేను అనుమతించినవచ్చు. ఎలాంటివైనా నువ్వు వాటిని జయించగలవు. నేను నిన్ను క్షమిస్తున్నా. నువ్వు కొని తెచ్చుకున్నావా భయపడవాక, నేను నిన్ను క్షమిస్తున్నా. నీవు నన్ను చూస్తున్నాడు, ఆ శ్రమల్లో నేను నిన్ను తప్పిస్తా. చుట్టూ ఉన్న వాటిని చూడవాక, చుట్టూ ఉన్న వాటిని చూడకుండా నన్ను నమ్ముకో, అప్పుడు నువ్వు ధన్యుడు అవుతావు. నా మాట ఆలకించు నా కుమారుడా, నా కుమార్తె అని దేవుడు సెలవిస్తున్నాడు ఫ్రెండ్స్. కాబట్టి అందరు దేవుని మాట ఆలకించి ధన్యులు అవ్వండి. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక యేసునామములో ఆమేన్. మరి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న దేవా, నీ వాగ్దానం ద్వారా సూటిగా స్పష్టంగా నీ బిడ్డలతో మాట్లాడి ఉన్నందుకు వేలాది కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నా. నీ బిడ్డలందరూ ఈ భూలోకంలో ఉన్న వారందరూ నిన్ను నమ్ముకొని మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని బాప్తీసం తీసుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మ పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకున్నట్టు సహాయం చేయ్యా. పొందుకొని కూడా దారి తప్పితే మరలా మారు మనసు పశ్చాత్తాపం పొందుకొని రక్షణ పొందుకొని నీ ఆత్మను పొందుకొని నీ ఆత్మ అభిషేకం పొందుకుని సాయం చేయ. యేసు నామములో అడుగుచున్నాను నా ప్రియ పరలోకమందున్న నా పరమ తండ్రి, ఆమేన్. మరి ఫ్రెండ్స్, ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీ ప్రార్థన అవసరం కొరకు ఇక్కడ కనిపిస్తున్న ప్లస్ తొమ్మిది ఒకటి ఆరు మూడు సున్నా ఐదు తొమ్మిది ఆరు సున్నా సున్నా ఎనిమిది తొమ్మిది అనే నెంబర్కి కాల్ చేయండి. మరి ఒకసారి ఇంగ్లీష్లో చెప్తాను, plus nine one six three zero five nine six double zero eight nine అనే నెంబర్కి కాల్ చేయండి. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు అందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్.